ఆ శివుడికి ఊర్ధ్వన త్రిపుండ్రముగా అంటే పైన త్రిపుండ్రముగా, కిందికి మూడు గీతలు, చుట్టూరు కూడా ఆ గీతల్లాగా ఉన్నటువంటి అర్ధచంద్రాకార గీతలను బ్రహ్మసూత్ర లింగాలు అంటారు. ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మసూత్ర లింగాలు నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి ప్రత్యేకత. ఎనిమిది ఆలయాలు అనుకున్నాం కదా, అయితే చిన్న చిన్న శివలింగాలు ఇదే కొండ గుహలోనే చిన్న చిన్న శివలింగాలు వంద ఉన్నాయి. ఆ వంద కూడా బ్రహ్మసూత్రాలు. ఇవన్నీ కూడా ఆ పల్లవుల కాలంలో దీర్ఘంటి శ్రీశైలముని త్రిభువరాజ తిరుకీలప వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే కొలిచినటువంటి క్షేత్రం ఎనిమిది ఆలయాలు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఒక్కొక్కటి బాణలింగాలు, ఇక్కడ మాత్రం పద్మలింగం అంటారు, కొద్ది కొద్ది ప్రత్యేకత. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తులు కలిసిన క్షేత్రం. ఇటువైపున బ్రహ్మ ఉంటారు స్వామివారికి, కుడివైపున బ్రహ్మ, ఎడమ వైపున విష్ణుమూర్తి ఉంటారు. ద్వారపాలకు ఇరువైపున అంటే శృంగి భృంగి తోటి ఆ బ్రహ్మ విష్ణువులు ఉంటారు. అది ప్రత్యేకత. కైలాసంలో స్వామివారి దగ్గర శివ పరివారం అంటే నంది, చండి, వినాయకుడు, శృంగి, భృంగి, శివ పరివారం. ఇక్కడ కూడా అలానే ఉంది. మనం ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయడం సులువమ్మ, తొలచడం కష్టం. ఇక్కడ ఈ ఉన్నటువంటి ఈ ఆగమ శిల్పాలలో ఏ శిల్పము దెబ్బతిన్నా కూడా ఆ దేవాలయానికి మొత్తానికి కూడా అది అందం పోతుంది. మరి ఆ శిల్పులు ఎంత చక్కగా చేశారు. అది మనం ఇక్కడంటే నంది వినాయకుడు, నంది, చండి, శృంగి, భృంగి, వీళ్ళని ఏమంటారు? నాసిక్ కూడా అంటే నలుగురు ఉంటారమ్మా, నలుగురు ఉంటారు ఆ పక్క ఇప్పుడు నలుగురు. వీళ్ళను ఇప్పుడు పరిభాష వచ్చేసి సీసీ కెమెరా అంటే స్వామివారి ధ్యానంలో ఉంటారు, ఎప్పుడు ధ్యానం ఉంటారుగా. ఆ ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మనం దర్శనం చేసుకుని వెళ్తాం. శివయ్య ఆజ్ఞ లేదు మనం వెళ్ళం. అయితే ఆయన వచ్చినా కూడా మనం చూడలేదు అనేటువంటి మనసులో భావన ఉంటే ఆ భావనను వీళ్ళు తొలగిస్తారు. నాసిక్ కూడా అయ్యా ఫలాని వాళ్ళు వచ్చి వెళ్ళారు, అయ్యా దర్శనం చేసుకుని వెళ్ళారు మహానుభావు. ఇది శివాలయంలో ఉన్నటువంటి విధానం, కైలాసంలో శివాలయంలో స్వామివారి దగ్గర. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగైతే ఉన్నారో త్రిముఖ దుర్గాంబ, లక్ష్మీ, పార్వతీ, సరస్వతి త్రిమాతల త్రిముఖ దుర్గాంబగా అమ్మవారి దేవాలయంలో దర్శనమిస్తుంది. కోరినటువంటి కోరికలు తీర్చే కొంగు బంగారం భైరవకోన త్రిముఖ దుర్గాంబ. ఈ కార్తీక మాసము శివాలయాలు అంటే విష్ణు ఆలయము, శివాలయాలు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలతో దీపాలు కార్తీక శోభ అంటారు. కానీ.